టీమిండియా శ్రీలంకతో మూడు టీ20 మ్యాచ్లు ఆడడానికి యువకులతో కలిసిన స్క్వాడ్ను ఎంపిక చేసింది బీసీసీఐ. ఈ టీ20లకు సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ కాగా గిల్ వైస్ కెప్టెన్. అయితే ఈ నెల 27 టీ20 మ్యాచ్లు మొదలు కావడంతో ఇరు జట్ల ప్లేయర్స్ ప్రాక్టీస్ మొదలు పెట్టారు. గౌతమ్ గంభీర్ సారథ్యంలో టీమిండియా ప్లేయర్స్ ప్రాక్టీస్ సెషన్లో పాల్గొన్నారు. టీ20 మ్యాచ్లు ఆడడానికి శ్రీలంక వచ్చిన యువ ప్లేయర్స్పై శ్రీలంక తాత్కాలిక కోచ్ అయిన Sanathu Jayasuurya సంచలన కామెంట్ చేశాడు. టీమిండియా జట్టులో సీనియర్ ప్లేయర్స్ లేకపోవడంతో టీ20 సిరీస్ను క్లీన్ స్వీప్ చేస్తామన్నాడు. ఆ జట్టులో అత్యుత్తమ ఆటగాళ్లు లేరు. ప్రస్తుతం యువకులతో కూడిన ప్లేయర్స్ ఉన్నారు. రోహిత్ మరియు కోహ్లీ లేకపోవడంతో ఆ జట్టు బలహీనపడింది. ప్రపంచ అత్యుత్తమ ఆటగాళ్లలో రోహిత్ మరియు కోహ్లీ అగ్రగామి ఆటగాళ్లు. వారు టీ20లకు రిటైర్మెంట్ ప్రకటించడంతో ఆ జట్టు కోలుకోని దెబ్బ అన్నాడు. జింబాబ్వే టూర్లో యువకులతో కలిసిన టీమిండియా 4-1తో సిరీస్ను కైవసం చేసుకుంది. సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో యువ జట్టు ఏ విధంగా ఆడుతుందో చూడాలి. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.